అందరికీ నమస్కారం. PrasantaVanam ఛానల్కి స్వాగతం. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని మరికొంతగా సపోర్ట్ చేయండి. ఆనందంగా ఉండేవారు తమ దగ్గర ఉన్న దాని గురించి మాత్రమే ఆలోచిస్తే, ఆనందంగా ఉండలేని వారు తమ దగ్గర లేని వాటిని గురించి మాత్రమే ఆలోచిస్తూ ఉంటారు. నీకు అవసరమైతేనే మాట్లాడు, లేదంటే నిశ్శబ్దంగా ఉండు. సాధ్యమైనంత వరకు సంభాషణల్లో ఇతరుల ప్రస్తావన వద్దు. ఉత్తమ సంభాషణలు సిద్ధాంతాల చుట్టూ తిరుగుతాయి. నీచమైన సంభాషణలు వ్యక్తుల చుట్టూ తారలాడుతాయి. గతాన్ని తలచడం మానుకో, భవిష్యత్ గురించి కలలు కను, ప్రస్తుతంపై మనసు లగ్నం చేయి. మంచి ఆలోచనలు ఉన్నవారి ఆనందం నీడలా వెంటే ఉంటుంది. నీకు కోపం వచ్చే ఒక్క క్షణాన్ని అదుపులోకి తెచ్చుకొనగలిగితే బాధపడే వెయ్యి క్షణాలను తప్పించుకోవచ్చు. కోపమే మనిషి పతనానికి కారణమవుతుంది. ప్రతి ఒక్కరిలోనూ మంచి చెడు రెండూ ఉంటాయి. అయితే మనం ఇతరులలో మంచే చూడాలి. కొన్నిటి విలువ కోల్పోయినప్పుడు తెలుస్తుంది, కొన్నింటి విలువ దొరకనప్పుడు తెలుస్తుంది, కొన్నింటి విలువ కాలం గడిచే కొద్దీ తెలుస్తుంది. ఏ క్షణం నుండి మన మనస్సు ఎదుటివారి మంచిని కోరుకుంటుందో ఆ క్షణం నుంచే నీ మనసుకు సంతోషం ప్రారంభమవుతుంది. నవ్వుతూ ఉండేవాళ్ళు తమలో ఓ ప్రపంచాన్ని నిర్మిస్తారు. నవ్వలేని వారు బయట ప్రపంచాన్ని నిందిస్తూ ఉంటారు. నీ గమ్యాన్ని నిర్ణయించేది నీ చేతలు, నీ నిర్ణయాలే తప్ప నీ అరచేత గీతలు కావు. నీవు చేసే పనిని నీ అంతరాత్మకు సమాధానం చెప్పుకొనగలిగితే చాలు. అందరికీ నచ్చేట్టు చేయాలంటే దానికి నీ జీవితం అనేది సరిపోదు. చీకటిని చూసి భీతి చెందకు, వెలుగును చూసి మురిసిపోకు, సందేహాలతో జీవితం గడపవద్దు. జయం నాదే అని సాగు, ముందుకు సాగిపో. మనిషితో పాటు సమస్త ప్రాణాలు కలిసిందే సృష్టి. అదే అంతం, అదే సంపూర్ణం. భగవంతుడు విగ్రహాల్లో ఉండడు. మీ భావాలే భగవంతుని స్వరూపం. మీ మనసే దేవాలయం, మనోమందిరమే దేవాలయం. మలినం లేకుండా చూడు, మోక్షము పొందేవు. మన శక్తిని వ్యర్థమైన మాటలతో వృధా చేయకండి. మౌనంగా ధ్యానము చేయండి. ఏం చేసినా సమర్థించే వాళ్ళు స్వార్థపరులు. తమ చేసిన తప్పు చేసినప్పుడు తప్పు అని తెలియజేసే వాళ్ళు శ్రేయోభిలాషులు. మంచిని చెడుని రెండిటిని తెలియజేసే వాళ్ళే నిజమైన స్నేహితులు. అప్పు అయ్యేలా ఖర్చు, ఆలస్యం అయ్యేలా నడక, అజీర్తి అయ్యేలా తిండి, వ్యర్థమయ్యేలా పని ఉన్న మనిషి లేనట్లే. అంతర్యామి నీ ఉచ్ఛ్వాస నిశ్వాసల యందు విహరిస్తున్న ఆనంద విహారి శ్రీహరి నీకు హృదయ కుసుమాంజలి. జ్ఞానం గొప్పదంటారు, ధనం తుచ్చమంటారు. ధనం కోసం జ్ఞానాన్ని త్యజిస్తావు. మనిషి ఓ మనిషి, ఇది ఒక జన్మేనా?
నీకు నీ గురించి నమ్మకం ఉంటే ఇతరుల గురించి నువ్వు ఎప్పుడూ కూడా చెడుగా చెప్పకూడదు. ఎందుకంటే ఒకసారి నువ్వు నోరు జారితే అది తిరిగి వెనక్కు తెచ్చుకోలేవు. ఇది ఎప్పుడూ కూడా గుర్తుంచుకొని ముందుకు సాగు. జీవితంలో మంచిని మాత్రమే ఛేదించు, చెడుని విడిచిపెట్టు. మంచిని పొందినప్పుడు ఎప్పుడూ కూడా నీ జీవితం సంతోషమయం అవుతుంది. పది ఆకుల్లో ఉన్న పదార్థాలను చూసేవాడు తన ఆకులో ఉన్న పదార్థాన్ని ప్రశాంతంగా తినలేడు. పది ఇళ్లలో జరిగే గొడవలు వినాలనుకునేవాడు తన ఇంట్లో మనశ్శాంతిగా నిద్రపోలేడు. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you for watching.